హాయ్ అండి, ఈరోజు బట్టర్ స్కాచ్ ఐస్క్రీమ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. సమ్మరులో బాగా పిల్లలు అందరూ ఇష్టంగా తింటాం కదండి. నేనైతే బాగా చికెన్ ఒక లీటర్ పాలు తీసుకుని అవి కొంచెం మరిగిన తర్వాత ఒక కప్పు షుగర్ వేసేసి, అలాగే కొంచెం చల్లటి పాలల్లో నాలుగు స్పూన్లు వెనీలా ఐస్ క్రీమ్ పౌడర్ కలుపుకుని అదంతా చిక్కపడేంత వరకు మనము సిమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలండి. అది బాగా గట్టిపడిన తర్వాత ఒక కప్పు మిల్క్ మేడ్ మిల్క్ కలిపానండి నేను. అవి మనకి బయట ఎక్కడైనా దొరుకుతవి. అవి అంతా మిక్సీకి వేసేసి ఒక డబ్బాలో వేసి పెట్టుకోవాలండి. ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనము అది తయారయ్యేప్పటికీ మనము దానిలోకి క్యారమిల్ తయారు చేసి పెట్టుకుందామండి. రెండు స్పూన్లు షుగర్ వేసేసి చాలా లో ఫ్లేమ్లో తిప్పుకుంటూ ఉండాలండి, అది నల్లబడకుండా. అట్లా పాకం వచ్చేంత వరకు తిప్పాలండి. దానిలో మనం ఏమీ వేయవసరం లేదు, వాటర్ కానీ ఏమైనా. స్లోగా తిప్పుతూ ఉంటే అలా అయిపోతుంది. ఒక స్పూన్ నెయ్యి వేసేసి తర్వాత జీడిపప్పు పలుకులు వేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ప్లేట్కి కొంచెం నెయ్యి రాసి అలా పెట్టుకుని చల్లారనియ్యాలండి. మనము ఓవర్ నైట్ పెట్టుకున్న ఐస్ క్రీమ్ ఉంది కదండి, ఒక్క ట్రిప్పు మిక్సీలో తిప్పుకుందామండి. అది తిప్పుకునేటప్పుడు ఇప్పుడు మనము క్యారమిల్ పక్కన తయారు చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు దాన్ని ఒక కవర్లోకి వేసి చపాతీ కర్రతో దంచినట్టు చేస్తే మనకి నట్స్ లాగా పలుకులు పలుకులుగా వస్తుందండి. ఇప్పుడు కొంత వేసి ఆ మిక్సీలో తిప్పుకుందామండి, కొంత సైడ్ పెట్టుకుందాము. నేను ఇంకో సెకండ్ ట్రిప్ మిక్సీకి వేయకుండా బ్లెండర్తో తిప్పానండి. అది అంతా బాగా కలిసి టేస్ట్గా బాగా పొంగుద్దండి, బాగుంటుంది. అది గుల్లగుల్లగా వస్తుంది, సేమ్ ఐస్ క్రీమ్ లాగా యాజ్ టీజ్గా వస్తుంది. సెకండ్ టైం పెట్టేప్పుడు మనం ఒక కవర్ పెట్టి కవర్ చేయాలండి. అంతే అండి. అది ఒక ఓవర్ నైట్ అయిన తర్వాత అట్లా బాగా వచ్చేస్తుందండి. అట్లా తీసుకుని సర్వ్ చేసుకోవటమే. Okay, thank you for watching.